పసుపు అనేది మంగళం, ఆరోగ్యం, సమృద్ధికి సూచకం. పసుపు మాతృశక్తికి ప్రతీక. అందుకే పసుపుని శ్రీ మహాలక్ష్మీదేవి, పార్వతీదేవి, దుర్గాదేవి పూజల్లో తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దీపం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పసుపు పొడిని తీసుకొని దానిలో కొద్దిగా నెయ్యి లేదా నువ్వుల నూనె కలిపి ఒక చిన్న దీపం తయారు చేసి శుక్రవారం పౌర్ణమి రోజు లేదా మంగళదోషం, కుజదోషం ఉన్నవారు మంగళవారం రోజున వెలిగిస్తే ఆ దీపం ద్వారా వచ్చే కాంతి తరంగాలు మూలాధార చక్రం నుండి సహస్ర చక్రం వరకు శక్తి ప్రసరణ చేస్తాయి. ఇది ఒక ఆర్యా ప్యూరిఫికేషన్ ప్రక్రియ. పసుపు దీపం వల్ల కలిగే లాభాలు ఏమిటంటే కుజదోషం తొలగిపోతుంది, మంగళగ్రహం శాంతి పొంది పెళ్లి సంబంధమైన ఆటంకాలు తొలగిపోతాయి, తక్షణమే మంచి వివాహ అవకాశాలు వస్తాయి. పసుపు దీపం వెలిగించడం వల్ల గృహంలో నెగిటివ్ ఎనర్జీ తగ్గి సాత్విక శక్తులు ప్రవేశిస్తాయి. పసుపు స్వభావం ఉష్ణం ప్లస్ శుద్ధి. దీనివలన వాతావరణంలో విషతత్వం తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీదేవి పసుపు కాంతిని అత్యంతగా ఇష్టపడుతుంది. పసుపు దీపం వెలిగిస్తే ధన సంపద ప్రవాహం మొదలవుతుంది. పసుపు దీపం ద్వారా మన మనసులోని ద్వేషం, భయం, అసూయ లాంటి భావాలు తొలగిపోతాయి. పసుపు దీపం ఎవరు వెలిగించాలంటే పెళ్లి ఆలస్యం అవుతున్నవారు, దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నవారు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఎల్లప్పుడూ ఆత్మశాంతి కోరేవారు. దీపం వెలిగించిన తర్వాత కొద్ది నిమిషాలు శాంతంగా కళ్ళు మూసుకొని పసుపు కాంతిని గుండె మధ్యలో కేంద్రీకరించి ధ్యానం చేస్తే ఆత్మలో కాంతి, మనసులో ధైర్యం, జీవితంలో మంగళం స్థిరమవుతుంది. ఖచ్చితంగా ఇది కనుక మీరు వింటున్నట్లయితే ఇది మీరు చెయ్యమని దేవి ఆదేశం అన్నమాట. ఇది అందరికీ రాదన్నమాట, అందరికి చెవినా పడదు. అందుకనే పసుపు దీపం ఎవరైతే వింటారో ఆ పసుపు దీపాన్ని మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ వెలిగించి చూడండి. మీ ఇంట్లో ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుంచి విడుదల పొందుతారు. ఓం శ్రీ మాత్రే నమః.